గురించి చర్చ జరిగింది. حدثنا عثمان بن أبي شيبة قال حدثنا جرير عن منصور عن أبي وائل قال كان عبد الله يذكر الناس في كل خميس، فقال له رجل: يا أبا عبد الرحمن، لوددت أنك ذكرتنا كل يوم. قال: أما إنه يمنعني من ذلك أني أكره أن أملكم وإني أتخولكم بالموعظة كما كان النبي صلى الله عليه وسلم يتخولنا بها مخافة السامة علينا. హదీస్. ఇక్కడ అబూ అబ్దుర్రహమాన్ అంటే ఇబ్నే అబ్బా ఇబ్నే మసూద్ రజియల్లాహు తఆలా అన్హు అని అర్థం. ఇక్కడ సోదరులారా, ఏ వ్యక్తినైనా ఇస్లాంలో పేరుతో పిలవచ్చు, లేదా అతని యొక్క పెద్ద కుమారుడు యొక్క తండ్రి అని పిలవచ్చు. అర్థమైందా? ఇస్లాంలో ఒక వ్యక్తి వివాహం చేసుకున్న తర్వాత కుమారుడు పుడితే ఆ కుమారుడి పేరుతో పిలువబడతాడు. ఉదాహరణకి అబ్దుల్లా గారు ఉన్నారండి. ఉదాహరణకి ఆయన పెద్ద కుమారుడు అబ్దుల్ రహమాన్ అని పెట్టుకున్నారు. ప్రజలు ఆయన్ని అబూ అబ్దుల్ రహమాన్ అని పిలిస్తే అది గౌరవం ఆయనకి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సంప్రదాయం ఇది. పెద్ద కుమారుడి పేరుతో ఫలానా యొక్క తండ్రి అని పిలవడం. అబూ అంటే తండ్రి. అబ్దుల్ రహమాన్ యొక్క తండ్రి గారు అబూ సాద్, సాద్ అని పేరు పెట్టుకున్నారు మీరు. మీరు జైద్ అని పేరు పెట్టుకున్నారు మీ అబ్బాయికి, అబూ జైద్, అబూ జైద్ అని మిమ్మల్ని పిలవచ్చు. సోదరులారా, ఇది గౌరవం, ఇస్లాం గౌరవం ఇచ్చింది. ఇక్కడ అబ్దుల్లా హజరతే ఇబ్నే మసూద్ రజియల్లాహు తఆలా అన్హు వారితో అబూ అబ్దుర్రహమాన్ అని పిలవడం జరిగింది. చూడండి, వారు ప్రతి వారంలో జుమెరాత్ అంటే యోమల్ ఖమీస్, యోమల్ ఖమీస్ అంటే జుమెరాత్, గురువారం, గురువారం రోజు వారు ఖితాబ్ చేసేవారు, ప్రసంగం చేసేవారు. కొంతమంది విన్నటువంటి వారిలో నుంచి ఒక వ్యక్తి, ఓ అబూ అబ్దుర్రహమాన్, మీరు ఏ విధంగా వారంలో ఒక్కరోజు మాత్రమే ఈ ఉపన్యాసం ఇస్తున్నారు, నాకు దర్శిస్తున్నారు, ఈ దర్శ ప్రతిరోజు దక్కర్నా కుల్లయోం ప్రతిరోజు ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. దానికి వారు ఏం సమాధానం చెప్పారంటే, అమ్మా ఇన్నహు యమ్నఊని మిన్ జాలిక అన్ యక్రహు అనుమిల. చూడండి, నేను ప్రతిరోజు ఈ దర్శనం మీకు ఇవ్వగలను, కానీ మీ సమయం కూడా వెచ్చించాలి కదా, అది నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నా ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ప్రజల సమయం తీసుకోవటానికి జంకేవారు.
అల్హమ్దులిల్లాహ్, MASJID E SUMAYYAH రదియల్లాహు అన్హా తరపు నుంచి ప్రతి ఆదివారం కూడా ఏదో ఒక చోట ప్రోగ్రాం జరుగుతుంది. ఇలాగే ఉదాహరణ, ఈ ప్రోగ్రాంలో ఉన్నటువంటి వాళ్ళకి బహుశా అనిపించవచ్చు, ప్రతిరోజు కూడా జరిగితే బాగుంటుంది కదా. సమయం మీరు కేటాయించాలి, దానికి మీరు సిద్ధంగా ఉంటే చెప్పే వక్తలు చాలామంది ఉన్నారు. అల్హమ్దులిల్లాహ్, వక్తలకి ఏమి కొరవలేదు. సరే, వక్తలకి కొరవలేదు అనడానికి ఇక్కడ వేరే హదీస్ ఉంది సోదరులారా, దయచేసి ఒక హదీస్ విని వెళ్ళండి. ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ ఏదైతే ఉందో, మన్ యురిదిల్లాహు బిహి ఖైరన్ యుఫక్కిహు ఫిద్దీన్ అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అంటే ఏంటి అర్థం? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎవరికైనా మేలు చేయాలనుకుంటే ఆ వ్యక్తికి ధార్మిక జ్ఞానం ఇస్తాడంట. ఒక వ్యక్తికి మేలు చేయాలి, తన దాసుడికి మేలు చేయాలి అని అనుకుంటే అల్లాహ్ వల్లా ఆ జాబితాలో నా పేరు కూడా చేర్చు అల్లా అని దువా చేయాలి మనమంతా. వల్లా ఆ జాబితాలో నా పేరు కూడా చేర్చు అల్లా, ఎందుకంటే తహజ్జుద్ నమాజ్లో నిలబడే జాబితాలో నా పేరు చేర్చు అల్లా. అందరం దువా చేయాలి మనమందరం కూడా. తహజ్జుద్ నమాజ్లో నిలబడే స్థైర్యాన్ని మాకు ప్రసాదించు అల్లా, ఫజర్ నమాజ్ జమాత్తో సల్పే స్థైర్యాన్ని ప్రసాదించు అల్లా. వల్లా నీ ధర్మం కోసం, నీ ధర్మం కోసం మమ్మల్ని ఎన్నుకోవల్లా. నిజంగా నన్ను అనుమతిస్తే ఈ మస్జిద్లో ఒక సోదరుడు ఉన్నారు మన మధ్య, నేను చూస్తున్నాను ఆయన్ని. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు ఏదైతే చూసారో అది సాక్షిగా మీరు నిలబడవచ్చు అన్నారు. మస్జిద్లో నేను చూసిన అజాన్ కంటే ముందు ఒక సోదరుడు ఇక్కడ ముందు వచ్చి వెయిట్ చేస్తున్నారు. పేరు తీసుకోకర్లా, అజాన్ కంటే ముందు వచ్చి కూర్చుంటున్నారు. నాకు చాలా ఇష్టం ఆ వ్యక్తి. ఎందుకంటే అల్లాహ్ సుబ్హాన్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ యురిదిల్లాహు బిహి ఖైరన్, అల్లాహ్ సుబ్హాన్ తఆలా ఆయన కోరుకుంటే, ఎవరికైనా మేలు చేయాలని అల్లాహ్ కోరుకుంటే ఆ వ్యక్తికి ధార్మిక జ్ఞానాన్ని ఇస్తాడు. అల్లాహు అక్బర్. ఆ జాబితాలో మనం అందరం ఉండాలి. ఎందుకంటే నమాజ్ అజాన్ ఇచ్చాక మస్జిద్ రావడం గొప్పే కాదు. సరే, అసలు రాని వాళ్ళ గురించి అయితే గొప్పే అది. అజాన్ వినక ముందే మస్జిద్కి వచ్చి అజాన్ కోసం ఎదురు చూడటం అనేది మామూలు విషయం కాదు సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రళయ దినాన సూర్యుడు సమీపించినప్పుడు, మనిషి తన చెమటలో తాను మునిగి ఉన్నప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క సింహాసనం నీడలో చోటు కల్పిస్తాను అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. సుబ్హానల్లాహ్, మామూలు విషయం అండి. కొంతు గొంతు ఆరిపోతూ ఉంటుంది. ఆ ఎండ, ఆ వేడిమికి తల్లడిల్లిపోతూ ఉంటాడు. నీడ కోసం కనుచూపు మేరకు దృష్టి సారించినంత వరకు ఎక్కడ చూసినా నీడ కనిపించదు. కానీ కొంతమంది దాసులు ఇహలోకంలో వాళ్ళు ఇలాంటి పుణ్యాలు చేసుకుని ఉంటారు. వారి కోసం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా సింహాసనం కింద నీడ, అల్లాహ్ యొక్క సింహాసనం కింద నీడ ఎలా ఉంటుంది సోదరులారా, ఒక్కసారి ఊహించుకోండి. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనందరినీ కూడా ఆయన ధర్మం కోసం ఎన్నుకోవాలని దువా చేస్తున్నాం సోదరులారా. ఇక్కడ సమీతు మావియా, ఒక సహాబీ అంటున్నారు, ఆయన పేరు హుమైద్ ఇబ్న్ అబ్దుర్ రహమాన్ అండి ఆయన పేరు. ఆయన అంటున్నారు సమీతు ముఆవియా. ముఆవియా అంటే ఎవరు? ముఆవియా రజియల్లాహు అన్హు అంటే ఎవరు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వరుసకి బావమరిది అవుతారు. అబూ సుఫియాన్ కుమారుడు అండి. అబూ సుఫియాన్ మామగారు కదా, వారి కుమారుడు మావియా, వారి కుమారుడే యజీద్. ముహర్రంలో వచ్చింది సబ్జెక్ట్ ఇన్షాల్లా. ముఆవియా రజియల్లాహు తఆలా అన్హు వారు చెప్తున్నారు, మన్ యురిదిల్లాహు యఖూలు మన్ యురిదిల్లాహు బిహి ఖైరన్ యుఫఖిహు ఫిద్దీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎవరిపైనైతే అనుగ్రహించాలనుకుంటాడో ఆ వ్యక్తికి ధార్మిక జ్ఞానం ఇస్తాడు. ఫిద్దీన్ వఇన్నమా అనా ఖాసిమున్ వల్లాహు యూతి. అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖుత్బా ఇస్తూ ఇలా చెప్పారంట. ఒక జుమా ఖుత్బా ఇస్తూ ఇలా అన్నారంట, వఇన్నమా అనా ఖాసిమున్, నేను ధర్మాన్ని మీ వరకు చేర్చేవాడినే, వల్లాహు యూతి, కానీ మీ హృదయాల్లో నాటేసేవాడు అల్లాహ్ మాత్రమే. నేను అల్లాహ్ తరఫు నుంచి ఈ ధర్మాన్ని మీకు చేరవేసేవాడిని మాత్రమే, కానీ ఆ ధర్మాన్ని మీ హృదయాల్లో నాటేసేవాడు మాత్రం అల్లాహ్ మాత్రమే. వలన్ తజాల హాదిహిల్ ఉమ్మతు. చూడండి, నిజంగా మనస్సు హృదయం గర్వంతో ఉప్పొంగిపోవాల మనందరిది. అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, వలన్ తజాల హాదిహిల్ ఉమ్మతు ఖాయిమతన్ అలా అమ్రిల్లాహ్ లా యదుర్రుహుం. చూడండి, ప్రళయం సంభవించే వరకు కూడా ఒక సమూహం అయితే ధర్మాని కోసం కట్టుబడి ఉంటుంది. మంచి వైపుకు ప్రజల్ని పిలిచేటువంటి ఒక వర్గం ఉంటుంది. ఆ వర్గానికి అనేకులు వ్యతిరేకులుగా తయారైనా ఏమాత్రం వారు నష్టం చేయలేరు, వాళ్ళు నష్టపరచలేరు. అల్లాహు అక్బర్. ఎన్ని రకాలుగా ఒక సంస్థ, భారతదేశంలో ఒక సంస్థ ఇస్లాంకి వ్యతిరేకంగా 100 ఏళ్ల క్రితం పుట్టినటువంటి ఒక సంస్థ, 1400 ఏళ్ల పూర్వం వచ్చినటువంటి ఈ ఇస్లాంని ఎదుర్కోవడానికి 100 ఏళ్ల క్రితం వచ్చిన ఒక సంస్థ నిజంగా పోటీయా మనకి? మనకు పోటీయా ఆ సంస్థలు? ఈ సంస్థలన్నీ మనకు పోటీయా? అల్లాహ్ సుబ్హానహు వతఆలా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా వెలిగించిన జ్యోతి ఇస్లాం ధర్మం. ఈ జ్యోతిని ఆర్పే ధర్మం ఎవరిది కాదు. ఈ జ్యోతిని ఎవరు ఆర్పలేరు. జ్యోతిని వెలిగిస్తున్నది అల్లాహ్ సుబ్హానహు వతఆలా. ఈ జ్యోతి ఇస్లాం. ఆయన తన ఇస్లాం ధర్మం కోసం ఎన్నుకున్నటువంటి వారిని అంతమొందించడానికి అనేక వర్గాలు కుట్ర పన్నుతాయి. కానీ వాళ్ళు లా యదుర్రుహుం మన్ ఖాలఫహుం హత్తా యాతి అమ్రుల్లాహ్, వాళ్ళు నష్టపరచలేరు. ఎప్పటి వరకు? ప్రళయం సంభవించే వరకు వారు ఎవ్వరు ఏమి చేయలేరు. అలాంటి సురక్షితమైన ధర్మం అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇస్లాం ధర్మాన్ని మనకు ప్రసాదించాడు. సోదరులారా, విషయాలు చాలా ఉన్నాయి, ఇన్షాల్లా మిగతా విషయాలు తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలాతో దువా చేద్దాం. చేతులెత్తిన ప్రతిసారి ఓ అల్లాహ్, ఓ అల్లాహ్, నీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాట ప్రకారంగా మన్ యురిదిల్లాహు బిహి ఖైరన్, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎవరికైతే కోరుకుంటాడో, ఏ దాసుడినైతే ఎన్నుకుంటాడో అతడికి ధార్మిక జ్ఞానాన్ని ఇస్తాడు అని అన్నారు కదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఓ అల్లాహ్, ఆ జాబితాలో నా పేరు చేర్చు అల్లాహ్ అని మనమందరం దువా చేయాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ధార్మిక జ్ఞానమైన ఖురాన్ హదీస్ జ్ఞానాన్ని అభ్యసించి దీనిపైన ఆచరణ చేసి ఇహ పరలోకాల సాఫల్యాన్ని పొందేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్ది, సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక, అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక.